ఇప్పుడు మీరు శవాసనంలో కానీ, సుఖాసనంలో కానీ, లేకపోతే మీకు కంఫర్టబుల్గా ఉండి ఏ పొజిషన్ అయినా ఉండి ఈ యొక్క షార్ట్ మెడిటేషన్ చేయొచ్చు. ఇప్పుడు మీ అవగాహనను వెన్నెముక వెంట తీసుకురండి. మూలాధార నుండి ఆజ్ఞ వరకు మీ చైతన్యం ప్రయాణిస్తుంది. నేలపై పడుకున్న జీవంతో నిండిన సన్నని దండలాగా ఈ వెన్నెముక కనిపిస్తుంది. ఇప్పుడు ప్రతి చక్రాన్ని దాని శరీరంలోని స్థానంలో ఒక కమల పువ్వులాగా ఊహించుకోవాలి. వెన్నెముక అడుగు భాగంలో మూలాద్వారం మరియు మూత్రద్వారం మధ్య మూలాధార చక్రం ఉంటుంది. ఇది 4 రేకులతో ఉన్న ఎరుపు కమలం, నిశ్శబ్దంగా వికసిస్తుంది. తర్వాత నాభి కింద భాగంలో వెన్నెముక ముందు లోపల స్వాధిష్టాన చక్రం ఉంటుందండి. ఇది 6 రేకులతో ఉన్న నారింజ రంగు కమలం. ఇది మృదువుగా వికసిస్తుంది. నాభి ప్రాంతంలో వెన్నెముకకు ఎదురుగా మణిపూర చక్రం ఉంటుంది. ఇది 10 రేకులతో ఉన్న పసుపు కమలం, ప్రకాశవంతంగా వికసిస్తుంది. ఛాతి మధ్యలో హృదయానికి వెనుకగా అనాహత చక్రం ఉంటుంది. 12 రేకులతో ఉన్న ఆకుపచ్చ కమలం ఇది. ఇది ప్రేమతో వికసిస్తుంది. గొంతు ప్రాంతంలో వెన్నెముకకు దగ్గరగా విశుద్ధి చక్రం ఉంటుంది. ఇది 16 రేకులతో ఉన్న నీలి కమలం, నిశ్శబ్దంగా వికసిస్తుంది. కనుబొమ్మల మధ్య మెదడులో మధ్య భాగానికి దగ్గరగా ఆజ్ఞచక్రం ఉంటుందండి. ఇది 2 రేకులతో ఉన్న వెలుగు కమలం. ఇది స్పష్టతతో వికసిస్తుంది. తల పైభాగంలో కిరీట ప్రాంతంలో సహస్రార చక్రం ఉంటుంది. ఇది 1000 రేకులతో ఉన్న ప్రకాశవంతమైన కమలం, పూర్తిగా వికసించింది. దాన్ని చూడొచ్చు మీరు మీ విజువలైజేషన్లో. ప్రతి కమలంపై ముత్యాల్లా మెరిసి తేమ చుక్కలున్నాయి. ఇవి ప్రకాశంతో నిండి ఉన్నాయి. ఇప్పుడు ఈ అన్ని కమలాలను ఒకేసారి ఎక్స్పీరియన్స్ అవ్వండి. మీ శరీరంలో వెలుగుతున్నట్లుగా ఎక్స్పీరియన్స్ అవ్వండి. మీ శరీరం ఇప్పుడు ఒక మృదువైన కమలంపై సురక్షితంగా విశ్రాంతి తీసుకున్నట్లుగా మీరు ఊహించుకోండి. ఇంకా కొద్దిసేపు ఈ యొక్క విజువలైజేషన్లో మీరు గడపచ్చు.